అంటే సేవ చేసే విషయంలో అశ్రద్ధ ఉండకూడదు, పరిచర్య చేసే విషయంలో అశ్రద్ధగా ఉండద్దు. మందిరానికి వచ్చే 84 సంవత్సరాలు ఉన్నా మందిరాన్ని వదిలిపెట్టలేదు, సహవాసాన్ని వదిలిపెట్టలేదు, సేవకుని వదిలిపెట్టలేదు. ఉపవాసముతో మళ్ళా దేంతో 84 సంవత్సరాలు ఉన్నాయి కానీ ఏముంది? ఉపవాస ప్రార్థన ఉంది. నీకు 20 సంవత్సరాలు కూడా లేవు కానీ నీకు ఉపవాస ప్రార్థన అంటే కూడా తెలియదు. ఉపవాస ప్రార్థన రోజు ఎవడు రాడిగా, కథం కేల్ కథం దుకాన్ బంద్. 80 ఎంత 84 సంవత్సరాలు ఉన్న దేవాలయమును విడిచిపెట్టక ఉపవాసముతోనూ రేయి రాత్రి, రేయి అంటే పగలు రాత్రి, పగలు రాత్రి, రాత్రి పగలు, రాత్రి పగలు దేవాలయములో ప్రార్థన చేస్తూ సేవ చేయుచున్నది. చెప్పండి చెప్పండి చెప్పండి.